ఉంటారు కదా, బలహీనంగా, కాస్త మైండ్ బలహీనంగా ఉన్నా శరీరం బలహీనంగా ఉన్నా అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తాయి దురాత్మలు. టార్గెట్ చేసి వాళ్ళని ఇంకా ఇబ్బందులకు గురి చేసేసి ఆర్థికంగా కానీ అనారోగ్యంగా లోపల శరీరంలో పనిచేసి అనారోగ్యం కలిగించిన ఏ విధంగా అన్నా కానీ అలా కలిగించి మంచాన పడిపోయేటట్టు చేస్తాయి. అలా త్వరగా మరణం అయిపోయేటట్టు చేస్తాయి. దేవుడు దేవుడి పర్మిషన్తోనే అలా చేస్తాయి. కాబట్టి మనం ఏంటంటే ఈ లోకంలో ఉన్నంతగా పాపాలు ఉంటాయి, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనం మరలా పాపం జోలు తీయకుండా ఉండటం కోసమే ప్రతిరోజు మళ్ళీ ఏమైనా దోషాలు ఉన్నాయా, మన ఇతరులని మనం ఇతరులు ఏమైనా ద్వేషిస్తున్నామా చూసుకోవాలి. ద్వేషిస్తున్నామా, వాళ్ళని క్షమిస్తున్నామా? క్షమించకపోతే మనం ప్రార్థన చేసామనుకో మనల్ని దేవుడు మనల్ని క్షమించడు. మనం అలా కోటి సంవత్సరాలు ప్రార్థన చేసినా మన ప్రార్థన అంతా అదంతా గాలి ధూళికి వెళ్ళిపోయిద్దే కానీ అది దేవుడు స్వీకరించడు.